నారా లోకేష్ గారు నిన్న ఢిల్లీ వెళ్ళడం జరిగింది కుటుంబ సభ్యులతో కలిసి ప్రధానమంత్రి మోడీ గారిని కలవడానికి. యాక్చువల్గా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానమంత్రి గారు మన ఆంధ్రప్రదేశ్కి రెండు సార్లు రావడం జరిగింది. మూడు నెలల క్రితం అనుకుంటా వైజాగ్లో హైడ్రాలిక్ పరిశ్రమ ఏదో ప్రారంభోత్సవానికి వచ్చారు. అప్పుడు వచ్చినప్పుడు నారా లోకేష్ గారిని నువ్వు ఢిల్లీ వచ్చినప్పుడు నన్ను కలిసి వెళ్ళు అని చెప్పి ఆయన కోరటం జరిగింది. అదేవిధంగా అమరావతి వచ్చినప్పుడు కూడా, అమరావతి పునఃప్రారంభానికి వచ్చినప్పుడు కూడా అదే మాట చెప్పడం జరిగింది. ఇటీవల నారా లోకేష్ గారు ప్రధానమంత్రి మోడీ గారి అపాయింట్మెంట్ తీసుకున్నారు. యాక్చువల్గా ప్రధానమంత్రి మోడీ గారు ఎవరితో అన్న భేటీ అయితే రాజకీయ పరమైన అంశాలు మాట్లాడే విషయాలు అయితే కనుక కొంచెం టైం ఎక్కువసేపు ఇస్తారు, ఒక వన్ అవర్ టూ అవర్స్ వాళ్ళతో భేటీలు ఉంటాయి. కానీ ఇది ప్యూర్లీ రాజకీయానికి సంబంధించిన భేటీ కాదు. ఆయన ఫ్యామిలీతో వెళ్ళారు నారా లోకేష్ గారు, నరేంద్ర మోడీ గారు కూడా కలిశారు. ఫ్యామిలీ అంతా చక్కగా కాసేపు మాట్లాడుకున్నారు. పూర్తిగా రాజకీయానికి సంబంధించిన భేటీ అయితే కాదు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే గతంలో మన ఆంధ్రప్రదేశ్కి ఇంత ఇంపార్టెన్స్ ఉండేది కాదు కేంద్రంలో. బట్ ఇప్పుడు మన సీట్లు వాళ్ళకి ప్లస్ అయినాయి కాబట్టి వాళ్ళ అధికారంలో ఉండటానికి, ప్రధానమంత్రి మోడీ గారు పిఎంగా ఉండటానికి మనం హెల్ప్ చేసాం కాబట్టి ఆ ప్రాధాన్యత అయితే లభిస్తుంది. రానున్న కాలంలో కూడా ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్తో స్నేహపూర్వకంగానే బీజేపీ వాళ్ళు ఉంటారు అని చెప్పి నేను అనుకుంటున్నా. ఈ భేటీ చూసిన తర్వాత ప్రధానమంత్రి గారు నారా లోకేష్ కుమారుడితో చాలా సరదాగా కాసేపు టైం గడిపారు. టూ అవర్స్ కేటాయించారు వాళ్ళ కోసం. దాదాపు సాయంత్రం ఏడున్నరకి వెళ్తే తొమ్మిది గంటల వరకు వాళ్ళతోనే ఉన్నారు. ఆ తర్వాత నారా లోకేష్ గారు, నరేంద్ర మోడీ గారు కాసేపు రాజకీయాల గురించి మాట్లాడుకున్నట్టు తెలుస్తుంది. ఆ అంశాలు ఏంటో మనకు పూర్తిగా బయటికి రావు, కానీ రాష్ట్రానికి సంబంధించిన అంశాలు అయితే మాట్లాడుకున్నారు వాళ్ళు. ఇంకో విషయం ఏంటంటే నారా లోకేష్ గారు ఎన్నికల ముందు యువగళం పాదయాత్ర చేశారు కదా, దానికి సంబంధించిన ఒక బుక్ ని ప్రధానమంత్రి మోడీ గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. కేంద్రంలో మన లెవెల్ పెరిగింది ప్రతి విషయంలోని. చంద్రబాబు నాయుడు గారు వెళ్ళినా అదే సిచ్యువేషన్ ఉంటుంది, నారా లోకేష్ వెళ్ళినా అదే సిచ్యువేషన్ ఉంటుంది, ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినా అదే సిచ్యువేషన్ ఉంటుంది. గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్నప్పుడు నూట యాభై ఒక్క సీట్లతో ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఇంత ప్రాధాన్యత ఉండేది కాదు. ఈవెన్ ఆయన వెళ్ళేవారు కాదనుకోండి, వెళ్ళినా కానీ ఇంత ప్రాధాన్యత ఇచ్చేవారు కాదు. బట్ ఇప్పుడైతే ఈ భేటీ చూసిన తర్వాత చాలా మందిలో ఒక లిటిల్గా ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే ఒక టూ అవర్స్ నార్మల్ మీటింగ్కి ప్రధానమంత్రి మోడీ గారు కేటాయించారు. అది కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన నాయకుల కోసం. అది కూడా ఆయన ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు పదే పదే లోకేష్ని రమ్మని చెప్పి కోరటం జరిగింది. ఈ అన్ని అంశాలు చూసుకుంటే కనుక కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ ఇంపార్టెన్స్ పెరిగింది. గతం మాదిరి లేదు మన పరిస్థితి, ఇప్పుడు బెటర్గానే ఉంది. మనోళ్ళు ఎవరన్నా వెళ్ళినా అపాయింట్మెంట్లు జరుగుతున్నాయి, టైం కేటాయించడం జరుగుతుంది. దానికి ఎగ్జాంపులే ఈ నారా లోకేష్ భేటీ.